నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మనం ఇప్పుడు కాల్వొడ్డు సమ్మక్క సారక్క హార్టీ సెంటర్లో ఉన్నాం. ఈ మున్నేరు ముప్పు బాధితుల ఇళ్ళ మధ్యలో ఉన్నాం. వాళ్లకు గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ ఏ అధికారులు కానీ ఎవరు కానీ వాళ్ళకు తాగడానికి నీరు కానీ ఆహార పదార్థాలు కానీ ఎవరు ఇవ్వట్లేదని వారు గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఎర్లీ మార్నింగ్ 5కి వచ్చాయండి వాటర్. ఎర్లీ మార్నింగ్ 5కి వచ్చాయి. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు ఆ ఎర్లీ మార్నింగ్ ఏంటి, సడన్గా వచ్చేసిన ఒక గంట వ్యవధిలో ఇంట్లోకి వచ్చేసినాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటాం, ఆ పిల్లలు ఉంటారు, అందరూ వృద్ధులు ఉంటారు. సడన్గా వెళ్ళిపోవాలంటే ఇల్లు వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోతామండి? తీవ్ర ఆస్తి నష్టం జరిగింది. వృద్ధులు కింద పడ్డారు. వృద్ధులు కింద పడితే వాళ్ళకు ఆరోగ్య సమస్యల గురించి ఇక్కడ ఒక ఉన్నతాధికారి రాలేదు ఇంతవరకు. ఇక్కడ 3 ఇల్లులు ఒక కార్పొరేషన్ కిందకు వస్తాయంట, ఒక డివిజను. ఇంకా అటు 3 ఇల్లులు ఒక డివిజన్కి ఉంది. ఇదే మున్సిపాలిటీ అండి, ఖమ్మం మున్సిపాలిటీ. ఏ ఉన్నతాధికారి ఇంతవరకు రాలేదు, ఏ ఒక్క కార్పొరేటర్ పట్టించుకోలేదు, ఏ గవర్నమెంట్ కూడా ఇంత దరిద్రంగా ఉంటుందని నేను అనుకోలేదు. ఇంతవరకు మీరు ఏం నష్టపోయారు ఏంది? ఇసే 8,000 లాస్ట్ టైం కూడా వచ్చింది. ఆ కరకట్ట ఏందో నత్తనడక నడుస్తుంది ఆ వర్కులు. ఇంతవరకు ఎటువంటిది లేదు. మరి ఇంతమంది జనసాంద్రత ఉన్నప్పుడు దానికి తగ్గట్టు ఏదన్నా న్యాయం చేయాలి. ఏదైనా ఇంటిమేషన్ ఉంటే మేము ముందే వెళ్తాం. ఇంత నష్టపోయిన తర్వాత వచ్చి వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి హాయ్ బాయ్ చెప్పిపోతే ఎవడండి రెస్పాన్సిబిలిటీ? అటు నుంచి అటే పోతారు. ఇంతవరకు ఒక సౌకర్యాలు ఏదీ లేదు. చూడండి, ల్యాప్టాప్లు, డాక్యుమెంట్స్ అన్ని ఆ పై ఫ్లోర్ కూడా వచ్చాయండి. ఇంత ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు? ఇంత వస్తాయని?
బియ్యం 6 గంటలు బియ్యం పారేసాం. టీవీలు, ఫ్రిడ్జ్లు, ఎంత నష్టమయ్యామంటే లక్షల్లో నష్టపోయాం. అసలు కనీసం వచ్చి ఓదార్పు కానీ మా కార్పొరేటర్ లేదు, ఇక్కడ ఉన్న ఆయన మాకు సంబంధం లేదు, ఇదంతా బొక్కలగడ్డ అంటాడు, వేరే డివిజన్ అంటాడు. కనీసం ఇంత అన్నం పెట్టేవాళ్ళు లేరు, పేదవాళ్ళకి బియ్యం ఇచ్చేవాళ్ళు లేరు, కూరలు ఇచ్చేవాళ్ళు లేరు, ఏం లేదు ఇక్కడ. ఇది ఏంటో మరి డివిజన్ ఇది అవటం వల్ల అసలు మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఈ రోడ్లు చూడండి, ఇళ్ళు చూడండి, ఎంత ఇబ్బందుల్లో ఉన్నారంటే.
అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ అందరూ మీకు నిత్యావసర వస్తువులు కానీ నీళ్లు కానీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు.
నథింగ్. ఈ నాలుగిళ్ళు వాళ్ళ పరిధిలోకి రావంటే వాళ్ళు ఇవ్వరంట. ఈ నాలుగిళ్ళు కూడా వేరే అధికారులు అసలు వచ్చిన పాపానే లేదు, అడిగిన పాపానే లేదు, సహాయం చేసిన పాపం లేదు. కూలోళ్ళని పెట్టుకున్నాం, రోజుకు 1000 రూపాయలు మనిషికి, ఇప్పటికే 20,000 రూపాయలు అయిపోయాయి. మేము చేసుకుంటున్నాం. ఒకళ్ళు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు డ్రెస్సులు వేసి రావడం, పోలీసు వాళ్ళు డ్రెస్సులు వేసి రావడం తప్పించి ఇక్కడ ఒక పైసా ఉపయోగం లేదు.
మీ ఇంట్లో ఎంతవరకు వచ్చినా నీళ్ళు?
రండి ఒకసారి చూపిస్తాను. మొత్తం స్లాబ్ మొత్తం మునిగిపోయింది, ఏసీలు పోయాయి, ఫ్రిడ్జ్లు పోయాయి, నథింగ్. అసలు ఇంట్లో అసలు ఏమీ లేవు.
ఎంత నష్టం
సుమారుగా మా ఇంట్లో అయితే 12 లక్షల దాకా ఉంది. పట్టు చీరలు అన్ని బీరువాలో ఉన్న బట్టలు గుడ్డలు అన్ని బురద బట్టి అయిపోయాయి. అవి చేసుకునే వసతి లేదు, వాటర్ లేదు, ఏమీ లేదు. ఇంకొక కొద్ది ఉంటే వాసన కూడా వస్తుంది, రోగాలు కూడా వచ్చే పరిస్థితి. శానిటైజేషన్ లేదు. మీకు కావాలంటే కెమెరా తిప్పి చూపించుకోండి.
బ్లీచింగ్ లేదు కానీ శానిటేషన్ లేదు.
బ్లీచింగ్ అన్నీ వేస్తారు మా బజార్కు, ఏది లేదు.
బ్లీచింగ్ లేదు, నథింగ్. ఇక్కడ నుంచి ఈ 4 ఏళ్ల మటు చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా అవస్థలు పడుతున్నాం. మాకు ఇక్కడ మ్యాన్ పవర్ లేదు, ఎవరు ఒకరు వచ్చింది లేదు. ఊరికే డ్రెస్సులు వేసుకొస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు.
ఏం లేదు, ఉత్తగానే తిరుగుతున్నారు వాళ్ళు. ఆ డ్రెస్సులు వేసుకొని కూడా ఏం పని చేస్తలేరు,
ఆ సేవా సంస్థ వాళ్ళు ఒకళ్ళే కొద్దిగా ఏదో ఉప్మా గిప్మా పులిహోర పెడుతున్నారు, మిగతా అసలు ఎవరు రావట్లా.
ఉత్తగానే తిరుగుతున్నారు
పుట్టపర్తి సాయిబాబా ఆశ్రమం వాళ్ళు, ఆశ్రమంలో వాళ్ళు వచ్చి మాకు
వాళ్ళు. వేరే వాళ్ళు సారు, వేరే వాళ్ళు పెడుతున్నారు.
ఆశ్రమం వాళ్ళు
ఆడవాళ్ళు అయితే బాత్రూమ్కి వెళ్తాకి నీళ్ళు లేవు, ఏమీ లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
భోజనాలు పెడతారు.
అసలు మంచి ఇంటికి వాటర్ ట్యాంక్ లేదు, మినిమం నీళ్ళు ఇవ్వటం లేదు. ట్యాంకులు పెట్టి మేము ఇల్లు కడిగించుకోవాలి. ఇప్పటికే 40-50 వేల రూపాయలు అయిపోయాయి.
ఫ్లడ్ వచ్చే సమయంలో మీకు ఇంటిమేషన్స్ ఇస్తే మీరు ఏమైనా కొద్ది గొప్ప చదువుకుంటారా?
చదువుకుందాం అండి, ఏది లేదు. నైట్ నైట్కే
ఫ్లడ్ వచ్చినాక మేము చెప్తే మేము ఇంటిమేషన్ ఇచ్చి ఇవ్వాలి, మాకు ఇవ్వాలి ఇస్తే మేము చదువుకునేవాళ్ళం.
ఏం లేదండి.
అనస్పాట్ రాగానే మేము ఏమిటి వెళ్ళాలో అర్థం కాక కట్టుబట్టతో బయటికి వెళ్ళిపోయాం. బయటికి వెళ్ళిపోయినా చూస్తే మళ్ళీ చూస్తే ఏం లేదు. అది ఒకేసారి వరద పెరిగిపోయింది. పిల్లలు అందరూ ఎటు పోవాలి?
చూడండి అక్కడ సోఫాలు, బియ్యం బస్తాలు, ఎవరింట్లో అయినా
కనీసం ఇంత నైట్ అటు చచ్చిపోతే పరిస్థితి ఒక్కడైనా పట్టించుకోవట్లేదు. ఏ నాయకులు కూడా ఇక్కడ ఎవరు ఇంటిమేషన్ నాయకులు పట్టించుకోలేదు. దాదాపు ఇంత 3-4 లక్షలు నష్టపోయాం మేము.
6 గంటలు, మా 4 గంటలు
బియ్యము, టీవీ, ఫ్రిడ్జ్
మూల వస్తురు పోతురు. మా
అవుతాయి ఇప్పటికి.
అన్నీ పోయినాయి.
దిక్కైతే ఈ నాలుగింటి వరకు ఎవ్వరు వస్తలేరు.
మొత్తం కొట్టకపోయి తలపోయి అన్నీ కొట్టకపోయినాయి, ఏం లేవు. చిన్నపిల్లలతో ఉన్న పరిస్థితి ఏంది?
అన్న కొద్దిగా ఇది సీరియస్గా అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి అన్న.
ఒక్కళ్ళు వచ్చి మాట్లాడాలా చేశారా? కానీ ఏ అధికారి రాలేదు. మమ్మల్ని మందలేదు. కనీసం అవతల వార్డు కార్పొరేటర్ అడిగితే ఇది మా వార్డు కాదు, మీ వార్డుని అడగండి, పోయి మీ కార్పొరేటర్ అడగమన్నారు. ఇది బొక్కలగడ్డ డివిజన్ 47 వార్డు మాట నేషనల్ కింద వస్తుంది.
కాంగ్రెస్ గెలవాలి, కాంగ్రెస్ గెలవాలి అని ఓట్లు వేసినాం.
కానీ ఏ కాంగ్రెస్ నాయకులు అన్నారు, ఏ నాయకుడు రాలేదు.
ఏది కాంగ్రెస్ వాడు ఒక్కడు వస్తలేడు, ఒక్కడు వస్తలేడు కాంగ్రెస్ వాడు.
పోయినసారి పువ్వాడ అజయ్ కుమార్ గారు వచ్చారు, మొత్తం అరుచుకున్నాడు, అన్నీ చేశారు అజయ్ కుమార్ గారు.
ఖమ్మం అంతా కాంగ్రెస్ ఓట్లు వేసినాం, గెలిపించుకుంటూ పోయిండు.
ఇంతవరకు వీళ్ళు ఏం చేయలేదు.
ఇంతవరకు ఒక్క కాంగ్రెస్ వాడు కండకన్నా కానొస్తలేడు.
అన్న అర కేజీ బెండకాయలు
ఓట్లప్పుడు వచ్చారు.
ఓట్లయితే వేయించుకుండు.
ఇవ్వడానికి వార్డు కాదంటుండ.
ఆ ఖమ్మం అంతా ఒక్కళ్ళు ఎక్కడ వేయకుండా
అందరు చెప్తున్నారు కదా, మేము అందరికీ అన్ని సప్లై చేస్తున్నాం, వాటర్
ఏది ఒక్కడన్నా
ఏం
సప్లై చేస్తున్నాం, నీళ్ళు సప్లై చేస్తున్నాం, లేకపోతే టిఫిన్స్ భోజనాలు సప్లై చేస్తున్నాం అని చెప్తున్నారు.
ఒక్కడు వస్తలేడు సారు. ఏది లేదు సార్, కాంగ్రెస్ వాళ్ళ సాయం గింత కూడా లేదు సారు.
ఏం లేదన్న, నువ్వు చూడన్నా కొద్ది నుంచి అసలు ఇక్కడ ఏమీ లేదు.
గుడ్డలు లేదు మాకు, 6 రోజుల నుంచి గుడ్డలు లేవు, పొయ్యి కూడా
వేరే అన్న ఫౌండేషన్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఫుడ్ పెట్టారు
స్కూల్ వాళ్ళు
లేవు,
మాకు.
వచ్చి పెడుతున్నారు, వాళ్ళు స్కూల్ వాళ్ళు, వాళ్ళు
గుడ్డలు లేవు, ఏది లేదు
స్కూల్ వాళ్ళు,
ఎవరికైనా పెడుతున్నారు
సార్ మాకు. ఇంత అన్యాయం అయితే ఎక్కడ లేదు.
అన్న ఫౌండేషన్ స్కూల్ వాళ్ళు.
ఆడి వాళ్ళం ఉన్నాం, బాత్రూమ్ పోతానికైనా.
అన్న. అన్న ఎక్కడ వెనకాల.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.